హాయ్ అండి, అందరికీ నమస్కారం. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టది అంటారు మన పెద్దలు. శివాలయానికి వెళ్ళేటప్పుడు ఎటువంటి ఎటువంటి నియమాలను పాటించాలి, శివాలయంలో ఏ విధంగా ప్రదక్షిణ చేయాలి, ముందు శివాలయంలో నవగ్రహ ప్రదక్షిణం చేయాలా, లేకపోతే శివుడి దర్శనం చేసుకుని తర్వాత నవగ్రహాలకు ప్రదక్షిణ చేసుకుని ఇంటికి రావాలా, అదేవిధంగా శివాలయం నుండి ఏ ఏ వస్తువులు తీసుకుని రావచ్చును, ఏ వస్తువులను తీసుకుని రాకూడదు, శివాలయంలో ఎటువంటి నియమాలను పాటించడం ద్వారా శివానుగ్రహం కలుగుతుంది, అదేవిధంగా ఏ పనులు చేస్తే శివుని ఆగ్రహం కలుగుతుంది, శివాలయానికి వెళ్ళినప్పుడు ఎటువంటి నియమనిష్టలు పాటిస్తే శివుని పరిపూర్ణమైన అనుగ్రహం మనకు కలుగుతుంది అనే పూర్తి విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శివాలయానికి వెళ్ళిన తక్షణమే గాలి గోపురం ఉంటుంది కదా, మొదట చెప్పులు తీసేసిన తర్వాత లోపలికి వెళ్ళిన తక్షణమే కాళ్ళు కడుక్కోవాలి. చేతులు కడుక్కొని రెండు కళ్ళను నీళ్ళతో కళ్ళను తుడుచుకోవాలి. నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ అని ఆ నీళ్లను తల మీద ప్రోక్షణ చేసుకుని ముందుగా గాలి గోపురం ఉంటుంది కదా, దానిని దర్శించుకొని పైన ఉన్న కలశాలను చూస్తూ నమస్కారం చేసుకుని తర్వాత శివాలయానికి ప్రదక్షిణ అనేది చేయాలి. ధ్వజస్తంభం దగ్గర నుండి మొదలు పెట్టి ఆలయానికి ఐదు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఐదు ప్రదక్షిణం ఎందుకు అంటే శివుని పంచముఖుడు అనే పేరు. శివపురాణం ప్రకారం శివుడికి ఐదు తలలు ఉంటాయి. ధ్వజస్తంభం నుండి ప్రారంభం చేసి ఐదు లేదా ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. ఎందుకంటే అష్టదిక్కులకు అధిపతి ఆయనే. ఆయనకు దిగంబరుడు అనే పేరు. దిక్కులే సంబరాలు వస్త్రాలుగా ధరించినటువంటి వాడు అని ఇంకొక అర్థం. పదకొండు ప్రదక్షిణలు కనుక చేసినట్లయితే మీకు విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. శివుడు ఏకాదశ రుద్ర స్వరూపుడు కాబట్టి పదకొండు ప్రదక్షిణలు చేస్తే కూడా చాలా శుభప్రదం. ఇలా ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు తప్పనిసరిగా పాటించాల్సిన నియమం ఏమిటి అంటే ఎవరితోనూ మాట్లాడకూడదు. మనసులో ఓం నమః శివాయ అని నామస్మరణ చేస్తూ ప్రదక్షిణలు చేసిన తర్వాత ఆలయంలో అక్కడ నవగ్రహాలు తప్పకుండా ఉంటాయి. నవగ్రహాలకు ప్రదక్షిణ చేసేటప్పుడు ఒక మంత్రాన్ని మనం చెప్పుకోవాలి. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచ్చ రాహవే కోహితవే నమః అని తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. ఆ తొమ్మిది ప్రదక్షిణలు ఎలా చేయాలి అంటే ఏడు ప్రదక్షిణలు మామూలుగా చేయాలి. అంటే సవ్య ప్రదక్షిణ అంటే క్లాక్ వైజ్ తిరగాలి. ఇక రెండవ అప్రదక్షిణ అంటే రాహుకేతువులకి అప్రదక్షిణ చేయాలి అంటే యాంటీ క్లాక్ వైజ్ ఇలా తొమ్మిది ప్రదక్షిణలు చేసుకోవాలి. ఆ తర్వాత విఘ్నేశ్వరుడు ఉంటాడు అక్కడ. ఆ విఘ్నేశ్వరుడికి నమస్కారం చేసుకోండి. మీకు వస్తే ఓం వక్రతుండాయ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అని మహాగణపతికి నమస్కారం చేసుకోండి. ఎందుకంటే మన హిందువులకు ఎంతమంది దేవతలు ఉన్నా మనం మొట్టమొదటిగా పూజించవలసింది, దర్శించుకోవలసింది ఆ గణపతికే. కాబట్టి నమస్కారం చేసుకొని మొటిక్కాయలు వేసుకొని గొంజోలి తీస్తే మహాగణపతి అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది. మహాగణపతి ఆశీర్వాదం ఉంటే ఎటువంటి విఘ్నాలు మనకు కలగవు. మనం జీవితంలో గొప్పగా ఎదుగుతాం. కాబట్టి ఆ మహాగణపతికి నమస్కారం చేసుకోండి. తర్వాత శివాలయంలో అమ్మవారు కనుక ఉంటే ఆ పార్వతీ అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే అని అమ్మవారిని మనం దర్శనం చేసుకోవాలి. ఎందుకంటే పరమేశ్వరుడి శరీరంలో సగభాగం అయినటువంటి అమ్మవారు మన అన్ని కష్టాల్ని తొలగించి అష్ట ఐశ్వర్యాలని ప్రసాదించేటటువంటి పార్వతీదేవి. అందుకే ముందు అమ్మవారిని దర్శించి తర్వాత అయ్యవారిని దర్శించాలి అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఆ తర్వాత వెంటనే శివుడిని చూడకూడదు, నందీశ్వరునికి నమస్కారం చేసుకోవాలి. ఎందుకంటే పరమేశ్వరుని ద్వారపాలకుడు నందీశ్వరుడు. వారికి ముందుగా మనం నమస్కారం చేసుకొని నందీశ్వర నమస్తుభ్యం శాంబానంద ప్రదాయక మహాదేవస్య సేవార్థం మనోజ్ఞం దాతు మహర్షి అని శ్లోకం చదువుకోవాలి. అంటే ఓం నందీశ్వర, నేను మహాదేవుని యొక్క సేవ చేయడానికి ఆయనను దర్శించడానికి వచ్చాను, కాబట్టి నీవు అనుగ్రహించని స్వామి సేవకు నేను వచ్చానయ్యా అని నందీశ్వరుని చెవిలో మన గోత్రము మన పేరు చెప్పుకోవాలి చెప్పుకోవాలి అన్నమాట. ఈ గోత్రనామాలు చెప్పుకున్న తర్వాత మన కోరిక నందీశ్వరుని చెవిలో చెప్తే ఆయన సమయం చూసి పరమేశ్వరుని, స్వామి పలానా గోత్రం వాళ్ళు ఇలా నాకు ఒక విషయం చెప్పారు స్వామి, వాళ్ళ కోరిక ఇలా ఉందట అని నందీశ్వరుడు చెప్తే అది ధర్మబద్ధమైనటువంటి కోరిక అయితే ఆ పరమేశ్వరుడు తప్పకుండా తీరుస్తాడు. ఆ తర్వాత నంది కొమ్ముల్లో నుండి పరమేశ్వరుని దర్శనం చేసుకోవాలి. అంటే చేతి మధ్యవేలు బొటనవేలు నందీశ్వరుని కొమ్ముల మీద ఉంచి వెనుక భాగాన్ని పరమేశ్వరుని దర్శనం చేసుకుంటూ ఈ శ్లోకాన్ని చదువుకోవాలి.
మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శాంభవే అమృతేశాయ సర్వాయ శ్రీమన్మహాదేవాయ నమః అనే ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ పరమేశ్వరుని దర్శించుకోవాలి. ఈ ఐదు శ్లోకాలు తప్పకుండా అందరూ నేర్చుకోవాలి. ఒకటవది ఆదిత్యాయ సోమాయ, రెండవది వక్రతుండ మహాకాయ, మూడవది సర్వమంగళ మాంగళ్యే, నాలుగవది నందీశ్వరుడి శ్లోకం, ఐదవది పరమేశ్వరుడి మంత్రం. ఈ ఐదు మంత్రాలు శివాలయానికి వెళ్ళేవారు తప్పకుండా నేర్చుకుని తీరాలి. కొంతమంది మేము ఈ ఐదు శ్లోకాలు నేర్చుకోలేము అంటే కనీసం మూడు శ్లోకాలు అయినా నేర్చుకోండి. అందులో ఒకటి నవగ్రహ ప్రదక్షిణ శ్లోకం అంటే ఆదిత్యాయ, నందీశ్వరుని మంత్రం, పరమేశ్వరుని మంత్రం ఒకటి. మూడు శ్లోకాలు తప్పకుండా నేర్చుకోవాలి. ఆ తర్వాత ఆ శివుని దర్శనం చేసుకొని మన గోత్రనామాలతో ఆ పరమేశ్వరుని పూజ చేసుకోవాలి. తర్వాత పూజారి గారు ఇచ్చేటటువంటి తీర్థము అవన్నీ కూడా స్వీకరించాలి. పూజగారు ఏదైనా పుష్పం కానీ బిల్వదళం కానీ ఇస్తే అది నందీశ్వరుడి మీద ఉంచి తర్వాత మనము తలలో ధరించుకోవాలి. మగవాళ్ళు అయితే చెవిలో పెట్టుకోవాలి. శివుడికి నందికి మధ్యలో వెళ్ళకూడదు. అలా మధ్యలో వెళ్తే మహాపాపము. యమలోకంలో ఉండే అన్ని శిక్షలు అనుభవించాలని చాలామంది అపోహ పడుతుంటారు. అలా భయపడకండి, అది పెద్ద దోషమేమీ కాదు. ఎప్పుడూ వెళ్ళకూడదు. శివుడికి నందికి మధ్యలో అంటే అభిషేకం జరిగేటప్పుడు, రుద్రాభిషేకం జరిగేటప్పుడు, పరమేశ్వరుడికి హారతి ఇచ్చేటప్పుడు వెళ్ళకూడదు. మిగిలినటువంటి సమయాల్లో వెళ్ళినా కూడా అంత దోషమేమీ కాదు, భయపడకండి. ఎందుకంటే శివాలయానికి భక్తితో వెళ్ళాలి కానీ దేవాలయానికి భయపడి వెళ్ళకూడదు. ఒకవేళ మనం తెలుసో తెలియక ఏమైనా తప్పులు చేసినట్లయితే చిట్ట చివరిగా గుంజీలు వేసుకొని సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి నేను ఏమైనా తప్పులు చేసినా క్షమించు అని ఆ స్వామిని వేడుకుంటే తప్పకుండా క్షమిస్తాడు. ఆ తర్వాత దేవాలయంలో కాసేపు కూర్చొని ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కానీ, నలభై ఎనిమిది సార్లు కానీ, పదకొండు సార్లు కానీ లేదా ఐదు సార్లు అయినా ప్రశాంతంగా ధ్యానం చేసుకోండి. తర్వాత శివాలయంలో ఇచ్చేటటువంటి విభూతిని మనం తీసుకుని రాకూడదు. పూజారి గారి అనుమతితో కాస్త తీసుకొని వస్తే పర్వాలేదు, కానీ ఎక్కువ తీసుకొని పొట్లాలు కట్టుకొని ఇంటికి తీసుకొని వచ్చేయకూడదు. శివాలయానికి విభూది ఇవ్వచ్చు, కానీ శివాలయం నుండి విభూది తీసుకువెళ్ళకూడదు. అలాగే శివాలయంలో ఒక కొబ్బరి చిప్ప స్వామికి సమర్పించి రెండవది మనం తీసుకున్నాక అక్కడ శనీశ్వరుడు ఉంటాడు. ఆయన దగ్గర ఉంచి ఆయనకు నమస్కారం చేసుకొని తీసుకొని రావాలి.
శనీశ్వరుని అనుమతి లేకుండా శివాలయం నుండి ఏ వస్తువు ఇంటికి తీసుకురాకూడదు. కాబట్టి శివుడి పుష్పాలు కానీ, ప్రసాదం కానీ, కొబ్బరి చిప్పను కానీ శనీశ్వరుడి అనుమతి లేకుండా తీసుకొని రాకూడదు. ఆ తర్వాత ఇంటికి వచ్చి మనం కాళ్ళు కడుక్కోకూడదు. నవగ్రహాలకు ప్రదక్షిణ చేశాము కదా, మరి కాళ్ళు కడుక్కోవాలి కదా అంటే అవసరం లేదు. నవగ్రహ ప్రదక్షిణ తర్వాత మనం శివుడిని దర్శిస్తే చాలు. శివుని తలలో గంగాదేవి ఉంటుంది కదా, కాబట్టి శివుణ్ణి దర్శించిన వెంటనే ఆవిడ మన పాపాలన్నీ తక్షణమే కడిగివేస్తుంది. పరమేశ్వరుని దేవాలయాన్ని ఈ విధంగా దర్శించినట్లయితే తప్పకుండా శివానుగ్రహం కలుగుతుంది. మన జీవితం సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.